Mytri Media news channel కు స్వాగతం.
Visakhapatnam Gajuwaka Maitri digital media Nookaraju. Gajuwaka సమీప వోడా కాలనీలో ఒక లారీ బీభత్సం సృష్టించింది. ఇక్కడి అరవై అడుగులు రోడ్డు వద్ద శనివారం ఉదయం ఒక దుకాణం పైకి వాహనం దూసుకుపోయింది. ఈ సంఘటనలో ఒక మహిళ మృతి చెందింది. గాజువాక నుంచి సంతానగర్ వైపు వెళ్తున్న ఏపీ ముప్పై తొమ్మిది డబ్ల్యూజీ ఒక వెయ్యి మూడు వందల యాభై తొమ్మిది అనే ఇసుక లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న కొబ్బరి బోండాల దుకాణం పైకి వెళ్లిపోయింది. దీంతో దుకాణం లో ఉన్న వియ్యపు అప్పయ్యమ్మ యాభై ఐదు అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందగా సమీపంలో ఉన్న ఒక బాలుడు తీవ్ర గాయాల పాలు అయ్యాడు. ఉదయం ఆరు గంటల సమయంలో ప్రమాదం జరగడంతో పక్కనే ఉన్న టీ స్టాల్ మరో బరికాయల దుకాణం వద్ద జనం పెద్దగా లేరు. దీంతో పెద్ద ప్రాణ నష్టం తప్పిందని స్థానికులు తెలిపారు. ప్రమాదం తర్వాత లారీ డ్రైవర్ వాహనం విడిచిపెట్టి పారిపోయాడు. దీంతో క్లీనర్ను పట్టుకుని స్థానికులు పోలీసులకు అప్పగించారు. న్యూ పోర్టు పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి ప్రమాద తీవ్రతను పరిశీలించి క్లీనర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. స్థానిక ప్రజలు ఘటనా స్థలంలో మృతదేహాన్ని తీయకుండా తగిన న్యాయం చేయాలని నిరసనలు జరుపుతున్నారు.